చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో వన్ మిలియన్ వన్ బిలియన్ వారిచే కడా కార్యాలయంలో మంగళవారం జాబ్ మేళా నిర్వహించారు నైపుణ్య అంతరాన్ని తగ్గించటం మరియు యువత ఉపాధి సామర్థ్యాన్ని పెంచడంలో ఒక ముఖ్యమైన అడుగుగా ఐక్యరాజ్యసమితి గుర్తింపు పొందినటువంటి ఒక బిలియన్ ఒక మిలియన్ సంస్థ మొట్టమొదటిసారిగా కుప్పంలో జాబ్ మేళా నిర్వహించింది యువ ఉద్యోగార్థులు అర్థవంతమైన ఉపాధి అవకాశాలను సృష్టించడం వివిధ పరిశ్రమల్లో వారికి కెరియర్ అవకాశాలను కల్పించడమే లక్ష్యంగా జాబ్ మేళాను నిర్వహించినట్లు జాబ్ జాబ్మేళాకు విశేష స్పందన లభించిందని కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ తెలిపారు జాబ్ మేళాలో పద్నాలుగు పైగా కంపెనీల ప్రతినిధులు హాజరై ఇంటర్వ్యూలు నిర్వహించారు ఈ సందర్భంగా నియోజకవర్గంలోని నలుమూలల నుంచి పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతి యువకులు తరలివచ్చారు జాబ్మేళా ద్వారా ఏడు వందల మందికి పైగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందని కార్యక్రమంలో పాల్గొన్న ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం తెలిపారు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు టీటీడీ బోర్డు మెంబర్ శాంతారాం తెలుగుదేశం నాయకులు వెంకటేష్ కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లు ఎన్డీఏ కూటమి నాయకులు నరేష్ మరియు పరిశ్రమల నాయకులు పాల్గొన్నారు हम खड़ा फर्जी ट्रिप करे एंड चार नाइन्टी पैच आई इन ऑफिसर एंड लास्ट सिक्स सिक्स मंथ मंदु हम स्टार्टेड दिस ऑर्गेनाइजेशन बेसिकली मंदु पूरा खड़ा उन्हीं पर कर जिस टाइम इट हैस कम कम कमाऊंड एक वेरी पूल फ्लेचेड ऑर्गेनाइजेशन पूल टीम तो पूल टेक्नोलॉजी तो मल्टीपल ऑर्गेनाइजेशंस थो प्राथर्त्य की साइड जल्दी भी लास्ट स्पाइसेस मास्कर चाला चीज चल रहा है अभी बस सीएम सर थोड़ा मनीटिंग के रिलेशन में चल रहा है और कामनी ये जो जॉब मिला परसों फर्स्ट ऑफ एंड साइड जॉब मिला चेस्टर नाम वन सिंगल डे टुडे ओनली अलाउड थर थ्री फिफ्टी टू फोर हंड्रेड टीम अलग डेटिंग जॉब वेरी वेरी गुड शुभ कामना है सो दीपिका जी एंड अभिराम एंड ऑल वाले मंत्री टीम हैव बीन वर्किंग वेरी नाइसली दे केम अप विद दिस ओके एंड दे टोल्ड की व्हाई कांट कंडक्टर कंडक्ट अ सम टाइप जॉब मिला एंड क्रिएट अ बिग इवेंट सो इनका कनेक्ट सिस्टम का नहीं ये पर स्टार्टिंग एंड ये जो जैसा अभिराम जी चला करेक्ट माना चला मंदिर के మీరు స్టార్ట్ చేస్తారు మీకు అక్కడ వాళ్ళు ఏం నేర్పిస్తారు మీరు ఏం జాబ్ చేస్తారు అది మీకు తెలిసిన తర్వాత ఐడియా వస్తుంది you And follow that only. Nothing else works. Nothing else works. Somebody can only advise you. Nobody can influence you. You should not get influenced. So, do your job, we'll be there to support. And uh, only request to all of you is that whenever you meet company people now, just be true. Okay? Tell the truth. Whatever it is. And uh, accordingly, you will With this, definitely, I should thank uh, Mundratam Gauru, Suresh Gauru, MLC and all the political team here because without uh, political representative support, we did not, uh, make uh, this event successful. They are the ones who circulated across across the town, across villages. So, a uh, publicity and uh, information spreading was totally done by them. So, without that, we could have not uh, even so యజ్ఞం ఒక వెనుకబడినటువంటి కుప్పం ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో నంబర్ ఆఫ్ స్టెప్స్ నంబర్ ఆఫ్ చాప్టర్స్ ఫస్ట్ చాప్టర్ ఇక్కడ గ్రామాల్లో ఏమీ సౌకర్యం లేనప్పుడు అక్కడ కావాల్సినటువంటి రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అదేవిధంగా స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇవన్నీ డెవలప్ చేశారు అవన్నీ దేనికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి అన్ని చేశాం నెక్స్ట్ ఫేజ్లో హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేశాం అంటే ఉన్నటువంటి మనుషుల తర్వాత ఎడ్యుకేషన్ ఇచ్చి విమెన్ ఆర్గనైజ్ చేసి యూత్ని ఆర్గనైజ్ చేసి ఫార్మర్స్ని ఆర్గనైజ్ చేసి మనుషుల్లోనే అన్ని శక్తులు అక్కడే ఉంది వాళ్ళు బాగా ఎఫెక్టివ్గా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ పొటెన్షియల్ ఇంప్రూవ్ అయినప్పుడు